Operation Sindoor. So Pakistan ఎడల భారతీయులకి ఒక, ఏమంటాం దాన్ని, విరక్తిని క్రియేట్ చేసింది. అలాగే వచ్చేసి ఆ పేరంటేనే ఒక విరక్తి భావం వచ్చేసింది భారతీయుల్లో. సో దానికి నిదర్శనమే మైసూర్ పాక్ పేరుని మైసూర్ శ్రీగా మారవటం జరిగింది. జైపూర్లో ఉన్న త్యోహార్ స్వీట్స్ యజమాని ఆయన దేశభక్తితోటి ఏమని చేస్తూ ఉన్నాడు అంటే, మైసూర్ పాక్ పేరు మైసూర్ శ్రీ అని, మోతీ పాక్ పేరు మోతీ శ్రీ అని, అలాగే వచ్చి ఆమ్ పాక్ పేరు ఆమ్ శ్రీ అని, అంటే ఏవైతే పాక్తో ఎండ్ అయ్యే పేర్లు ఉన్నాయో అవన్నీ కూడా శ్రీతో రీప్లేస్ చేసేసుకున్నాడు ఆయన. అంటే ఇక ముందు మేము మైసూర్ పాక్ని మైసూర్ శ్రీ అని పిలుస్తాం తప్పితే మైసూర్ పాక్ అని పిలవం. ఎందుకంటే ఆ పేరు మనకి ఒక బాధని, విద్వేషాన్ని రగిల్చింది కాబట్టి అలాంటి వాటిని మనం యూజ్ చేసుకోకూడదు అని ఆయన నిర్ణయించుకున్నాడు. సో ప్రజలందరూ అప్రిషియేట్ చేస్తూ ఉన్నారు. సరే, రెండు రకాల కామెంట్స్ వస్తూ ఉన్నాయి. బట్ ఇదే సమయంలో ఒక అపోజిషన్ కూడా ఏర్పడింది. అది ఏంటి అంటే, యాక్చువల్గా మైసూరుకు సంబంధించినటువంటి రాయల్ కుక్ కాకాసుర వడయార్, ఇతను యాక్చువల్గా రాజవంశానికి వీళ్ళు వంటలు చేసిన వాళ్ళు. ఇతను ఏమని చెప్తా ఉన్నాడంటే, మైసూర్ పాక్ని మైసూర్ పాకే అనండి, మైసూర్ శ్రీ అనొద్దు, ఎందుకంటే ఇది కన్నడ ప్రజలను అవమానించినట్టుగా ఉంటుంది. ఎందుకంటే కన్నడంలో పాక్ అంటే చక్కెర లేదా బెల్లంతో చేసిన ఒక పదార్థం. సో మైసూరులో ఈ విధంగా చేసిండ్రు కాబట్టి దాన్ని మైసూర్ పాక్ అన్నారు. కాబట్టి దాన్ని మైసూర్ పాక్ అనడంలో తప్పేం లేదు. ఎందుకంటే పాక్ అన్నదానికి పాకం, చక్కెర బెల్లంతో చేసింది కాబట్టి ఆ విధమైన పేరు ఏర్పడింది. సో ఇది మా వంశం వాళ్ళు చేశారు. సో పాక్ అనగానే పాకిస్తాన్ అని కాదు, ఇక్కడ పాకము అని అర్థము. సో అందరూ కూడా మైసూర్ పాక్ అనే పిలవండి, లేదంటే ఇది ఒక విధంగా అవమానించినట్టే. సో ఆ దేశం పట్ల ద్వేషం ఏమో కానీ మనల్ని అవమానించుకున్నట్టు ఉంటుంది. సో అందరూ కూడా మైసూర్ పాక్ అని పిలవండి దయచేసి అని చెప్తా ఉన్నాడు. సో ఆయన అభ్యంతరం కూడా వ్యక్తం చేసిండు. సరే, ప్రజలు ఏమి ఆలోచిస్తారు, ఏం ఆలోచించారు అనే తర్వాత విషయం. బట్ ఓవరాల్గా రెండు వాదాలు వచ్చినాయి. సో పాక్ అన్న పేరు వినడానికి ఇష్టపడట్లేదు భారతీయులు అనేది అనిపిస్తూ ఉంది. కానీ మన భాషలో ఉన్న కన్నడ పదం పాకం నుంచి మరి పాకం తీసేయవచ్చా అన్నది కూడా ఒక ప్రశ్ననే. సో ప్రజలు ఆలోచిస్తారని అనుకుందాం. Thank you very much.